విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసినటువంటి ఆ డాక్యుమెంట్ మీద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలకు దిగారు. ఈ మేరకు తన ట్విట్టర్ హ్యాండిల్లో ఒక ట్వీట్ చేసుకుంటూ జగన్ గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరిట చంద్రబాబు మరోమారు పబ్లిసిటీ స్టంట్గా దిగారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ చేయడానికి ఇది ఒక ఎత్తుగడ మాత్రమే. చంద్రబాబు గారి పత్రంలో రాష్ట్రం అవసరాలకు, ప్రజల అవసరాలకు చోటే లేదు. వాస్తవిక దృక్పథం అంతకన్నా లేదు. ఆయన పాలన ఎప్పుడూ ప్రజలు తనకిచ్చిన ఐదేళ్ల కాలంలో తన మేనిఫెస్టోలో చెప్పిన వాటి అమలు మీద ఎప్పుడూ ఉండదు. ఎప్పుడూ ప్రజలను మోసం చేయడం మీద, ప్రజలను మాయం చేయడం మాయ చేయడం మీదనే తన ధ్యాసంతా ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ పేరిట డాక్యుమెంట్ విడుదల చేశారు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో అదొక చీకటి అధ్యాయం. రైతుల ఆత్మహత్యలు, పనుల కోసం వలసలు, ఉపాధి లేక, ఉద్యోగాలు లేక అష్టకష్టాలు, వీటన్నింటినీ దాచేసి చంద్రబాబు గారు తన విజన్ చుట్టూ నడిపించిన ప్రచారం అంతా ఇంతా కాదు. ప్రైవేటీకరణ పేరుతో ప్రభుత్వ విలువైన ఆస్తులను పప్పు బెల్లాల మాదిరిగా తన మనుషులకు కట్టబెట్టి అవినీతికి పాల్పడ్డారు. ఆ రోజుల్లో స్విట్జర్లాండ్కు చెందిన అప్పటి ఆర్థిక మంత్రి పాస్కల్ హైదరాబాద్ వచ్చిన సందర్భంలో విజన్ డాక్యుమెంట్ల పేరిట ఇలా అబద్ధాలు చెప్పేవారిని మా దేశంలో అయితే జైలుకు లేక ఆసుపత్రికో పంపిస్తాము అని కామెంట్ చేశారు. చివరికి ప్రజలు కూడా విజన్ ట్వంటీ ట్వంటీ కాదు ఫోర్ ట్వంటీ అంటూ చంద్రబాబును దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు vision twenty twenty nine document ప్రచార ఆర్భాటంగానే మిగిలిపోయింది. తన పరిపాలనలో మొత్తం మూడు విజన్లు ప్రకటించిన చంద్రబాబు చిరస్థాయిగా నిలిచిపోయే పని ఒకటైనా చేశాడా? ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టాడా? ఒక్క పోర్టు కానీ ఫిషింగ్ హార్బర్ కానీ కట్టారా? ప్రభుత్వ రంగంలో ఒక్క మెడికల్ కాలేజీ అయినా కట్టాడా? స్కూళ్ళు బాగు చేశాడా? ఆసుపత్రులు బాగు చేశాడా? వ్యవసాయ రంగాన్ని బాగు చేశాడా? చెప్పుకోదగ్గ ఉద్యోగాలు ఇచ్చాడా? మానవ వనరుల అభివృద్ధి మీద, వారి భవిష్యత్తు మీద ఒక్క పైసా అయినా ఖర్చు చేశాడా? ఒక్కటంటే ఒకటి కూడా చేయలేదు.
ఎన్నికల్లో తానిచ్చిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ సహా ఇతర హామీలకు తూట్లు పొడుస్తూ మోసాలు, అబద్ధాలతో ప్రజలకు నమ్మక ద్రోహం చేస్తున్న చంద్రబాబు ఇప్పుడు మళ్ళీ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరిట డాక్యుమెంట్ విడుదల చేయడం మరో డ్రామా స్టంటు కాదా? ప్రజలకు తాను చేసిన వాగ్దానాలను గంగలో కలిపిన పాలకుణ్ణి చీటర్ అంటారు కానీ విజనరీ అంటారా? చంద్రబాబు గారి పాలనలో ఆయన గత పద్నాలుగు ఏళ్ల కాలంలో కూడా ఎప్పుడూ రెవెన్యూ లోటే కనిపిస్తుందన్న మాట వాస్తవం కాదా? మరి ఇంకెక్కడ ఈ సంపద సృష్టి? ఆయన పాలించిన ఈ ఒక్క సంవత్సరంలోనైనా రెవెన్యూ మిగులు ఉందా? ఆయనకు సంపద సృష్టించే శక్తి లేదు, సమగ్రమైన ఆర్థిక నియంత్రణ కూడా లేదు. ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్లు చేస్తానంటూ చంద్రబాబు చెప్పడం కూడా కట్టుకథ కాదా? సహజంగా ఏ రాష్ట్రంలోనైనా కాలం గడుస్తున్న కొద్దీ ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ వస్తుంది. ఇప్పటి నుంచి వచ్చే పదేళ్లు తీసుకున్నా లేక గతంలో పది సంవత్సరాల లెక్కలు తీసుకున్నా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ద్రవ్యోల్బణం వల్ల సహజంగా వచ్చే పెరుగుదల వల్ల వృద్ధి చెందుతూ ఉంటుంది. కానీ సంపద సృష్టి ఎప్పుడూ చేయని బాబుగారు ఎప్పుడూ ప్రభుత్వ ఆస్తులను అంపే అమ్మేసి సంపద ఆవిరి చేసే ఈ బాబుగారు ఆ పెరుగుదల తన వల్లే అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఈ మోసగాడిని మాత్రమే ఫోర్ ట్వంటీ అని అంటారు. ఈ రాష్ట్రంలో నెలకొన్న సమస్యలకు దీర్ఘకాలిక పరిష్కారం చూపుతూ అసమానతలు రూపు రూపుమాపి అందరికీ సమాన అవకాశాలు కల్పించి సుస్థిర అభివృద్ధి దిశగా వైఎస్ఆర్సీపీ హయాంలో అనేక చర్యలు తీసుకున్నాం. విద్యారంగంలో సిబిఎస్ఈ, ఐబీ పిల్లలకు ట్యాబులు, వ్యవసాయంలో ఆర్బీకే వ్యవస్థను, ఈ క్రాప్ ఫామ్ గేట్ వద్దే ఎంఎస్పికి పంటల కొనుగోళ్లు, ఆరోగ్య రంగంలో నాడు నేడు ద్వారా ఆసుపత్రుల బలోపేతం, కొత్తగా ప్రభుత్వ రంగంలో పదిహేడు మెడికల్ కాలేజీలు, ఫ్యామిలీ డాక్టర్, విలేజ్ క్లినిక్లు, ఉపాధి కల్పన రంగంలో మైక్రోసాఫ్ట్తో నైపుణ్యాభివృద్ధి, ఎడెక్స్తో ఒప్పందం ద్వారా అత్యాధునిక కోర్సుల్లో శిక్షణ వంటి అనేక కార్యక్రమాలు చేపట్టాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలు చేసిన ఈ పథకాలు, కార్యక్రమాలను చంద్రబాబు గారు నీరుగారుస్తున్నారు, రద్దు చేస్తున్నారు. విద్య, వ్యవసాయం, ఆరోగ్యం, ఉపాధి కల్పన, సుపరిపాలనలో తీసుకున్న విప్లవాత్మక సంస్కరణలు ఎన్నింటినో దెబ్బతీశారు.
ప్రభుత్వంలో సృష్టించిన ఆస్తులను తన మనుషులకు అమ్మేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సమాజంలో కింద ఉన్న వారికి చేయూతనిచ్చి వారిలో జీవన ప్రమాణాలు పెంచి పేదరికాన్ని నిర్మూలించే దిశగా అమలు చేసిన కార్యక్రమాలు అన్నింటినీ తీసివేసి పేదలను మరింత పేదవాళ్లుగా చంద్రబాబు తయారు చేస్తున్నాడు. మరి చంద్రబాబును విజన్ చంద్రబాబుకు విజన్ ఉందని ఎలా అనుకుంటారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నైంటీ ఎయిట్ నుంచి కూడా తీసుకొని చంద్రబాబు పాలనలో ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, వేరే దేశాల ఆర్థికవేత్తలు కూడా ఎలాంటి కమెంట్స్ చేశారు, అండ్ వేరే దేశాల నుంచి వచ్చిన కొందరు రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్పుడు చంద్రబాబు గారి విధానాల మీద హైటెక్ సిటీకి సంబంధించి ఒక రీసెర్చ్ స్కాలర్ ఒక అమ్మాయి ఉండే, ఆ విధానాలను కూడా అప్పుడు పెద్ద ఎత్తున విమర్శించినట్లే గుర్తు. వెరసి మొత్తం మీద చంద్రబాబు గారు నైంటీ ఎయిట్లో విజన్ ట్వంటీ ట్వంటీ అన్నా, ఫోర్టీన్లో ట్వంటీ ట్వంటీ నైన్ అన్నా, ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నా, ఈ మూడిట్లోనూ ఒక కామన్ పాయింట్ ఉంది, అదే పేదరికం లేని సమాజం. నైంటీ ఎయిట్లోనూ అదే స్లోగన్, పేదరికం లేని సమాజాన్ని సృష్టిస్తా అని. టూ థౌజండ్ ఫోర్టీన్లోనూ అదే పేదరి పేదరికం లేని సమాజం, రెండు వేల ఇరవై నాలుగులోనూ పేదరికం లేని సమాజం. మూడు దశాబ్దాల నుండి చంద్రబాబు నాయుడు గారు ఒకే స్లోగన్ మీద పేదరికంలోని పేదరికం లేని సమాజాన్ని సృష్టిస్తాను అని ఒకే స్లోగన్ ముప్పై ఏళ్ళ నుంచి చెబుతూ ఉన్నారు. ఈ ముప్పై ఏళ్ళల్లో ఆయన ఇప్పటికే పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పూర్తి చేసుకున్న టైం ఉంది. అయినా కూడా ఇంకా పేదరికం లేని సమాజం, పేదల కోసం అని చెప్పి ఇవే మాటలు అంటూ ఉన్నాయంటే మరి ఎన్ని సంవత్సరాలు ఇవే మాటలు వల్లే వేస్తారో తెలియదు.